ఫ్యూచర్ సిటీ దీని మీద చాలా మందికి చాలా రకాల అభిప్రాయాలు ఉండే. సో మొత్తానికి ఎన్నో అనుమానాలు, సందేహాల మధ్యనే సీఎం రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. సో ఏమేమి శంకుస్థాపన చేశారు, ఆ తర్వాత దీని నుంచి ఏమేమి డీటెయిల్స్ మాట్లాడారు అనేది అయితే క్లియర్గా మాట్లాడదాము. సో ఫస్ట్గా వచ్చేసి శంకుస్థాపన Fcda భవనానికి శంకుస్థాపన చేశారు. ఏంటి Fcda భవనం అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ. హైదరాబాద్కి H M D A ఎలాగో ఫ్యూచర్ సిటీకి Fcda ఎలాగో. ఈ Fcda ఫ్యూచర్ సిటీని ఎలా నిర్మించాలో డిసైడ్ చేస్తుంది, ఎక్కడెక్కడ ఏమేమి రావాలో డిసైడ్ చేస్తుంది, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలో డిసైడ్ చేస్తుంది, అండ్ ఎలాంటి రోడ్స్ అన్నీ కూడా Fcda డిసైడ్ చేస్తుంది. అందుకే ఈ Fcda అనేది చాలా కీలకం. సో అందుకే ఈ Fcdaకి సంబంధించిన భవనానికి శంకుస్థాపన చేశారు. అండ్ చేయడమే కాదు, with in two to three మంత్స్లోనే precast టెక్నాలజీతో దీన్ని అయితే కంప్లీట్ చేయాలనే టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీని తర్వాత చూసుకుంటే శంకుస్థాపన చేసింది Ratan Tata green field radial road. ఏంటి రేడియల్ రోడ్ అంటే రావిరాల ఎగ్జిట్ నుంచి మొదలుకొని ఫ్యూచర్ సిటీ జంక్షన్ వరకు, ఫ్యూచర్ సిటీ నుండి రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా ఈ రేడియల్ రోడ్ అనేది వెళ్ళబోతుంది. అండ్ ఈ రేడియల్ రోడ్ అక్కడి వరకు మాత్రమే కాదు, రీజనల్ రింగ్ రోడ్ నుండి శ్రీశైలం హైవే కూడా దీన్ని కనెక్ట్ చేయబోతున్నారు. సో ఇది అతిపెద్ద హైవే, శ్రీశైలానికి మెయిన్ హైవే కూడా మారబోతుంది. సో ఇవి రెండింటికి శంకుస్థాపన చేశారు. అండ్ శంకుస్థాపన చేసిన తర్వాత ఫ్యూచర్ సిటీ గురించి, ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుందో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో దాంట్లో ఏమేమి చెప్పారంటే మెయిన్గా వచ్చేసి ఫ్యూచర్ సిటీని న్యూయార్క్, టోక్యో, దుబాయ్ లాంటి సిటీలతో సమానంగా డెవలప్ చేస్తాము. ఇది భారత్కే future city, Bharat future city అని చెప్పారు. అండ్ ఈ ఫ్యూచర్ సిటీ నుండి హైవేస్ అన్ని రాష్ట్రాలకు, అన్ని ప్రాంతాలకు కూడా హైవేస్ అయితే రాబోతున్నాయని చెప్పారు. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వరకు twelve way line green field హైవేని తీసుకురాబోతున్నామన్నారు. ఈ హైవే అనేది అమరావతి వరకు మాత్రమే కాదు, అమరావతి నుంచి పోర్టు వరకు కూడా ఇది ఎక్స్టెండ్ అవ్వబోతుందని చెప్పారు. దీని గురించి మన వీడియోలో, ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. సో అలాగే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఒక డ్రై పోర్ట్ని ఏర్పాటు చేస్తారు. ఆ డ్రై పోర్ట్ నుంచి ఈ హైవేకి, ఫ్యూచర్ సిటీ నుండి అమరావతికి వెళ్ళే హైవే కనెక్ట్ చేస్తారు. అమరావతి నుండి డైరెక్ట్గా పోర్ట్ వరకు కూడా కనెక్ట్ చేస్తారు. సో ఇందులో మొత్తంగా ట్వెల్వ్ లైన్ వస్తుంది కాబట్టి ట్వెల్వ్ లైన్లో సిక్స్ లైన్ అటు, సిక్స్ లైన్ ఇటు ఉంటుంది. ఈ సిక్స్ లైన్లో త్రీ లైన్స్ కేవలం ఈ కంటైనర్ వెహికల్స్కి మాత్రమే కేటాయిస్తారు. అండ్ రిమైనింగ్ త్రీ లైన్స్ అనేవి నార్మల్ వెహికల్స్కి కేటాయిస్తారు. సో ఫ్యూచర్ సిటీలోని డ్రై పోర్ట్ నుంచి స్టార్ట్ చేస్తే dry port, future city, Amaravati, Amaravati నుండి పోర్ట్ వరకు కూడా ఈ హైవే అనేది, గ్రీన్ ఫీల్డ్ హైవే అనేది రాబోతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి చెన్నైకి, ఇక్కడ నుండి బెంగళూరు కూడా సపరేట్ రోడ్స్ వేస్తామని చెప్పారు. అండ్ ముఖ్యంగా బుల్లెట్ ట్రైన్స్ గురించి చెప్పడం జరిగింది. సో ఈ బుల్లెట్ ట్రైన్స్ కూడా ఫ్యూచర్ సిటీ నుంచి అన్ని సిటీస్ కూడా వెళ్తాయి. బెంగళూరు, చెన్నై, అమరావతి కూడా బుల్లెట్ ట్రైన్స్ అనేవి ఈ ఫ్యూచర్ సిటీ నుంచే వెళ్తాయి అని కూడా అయితే చెప్పారు.
అండ్ ఈ బుల్లెట్ ట్రైన్స్ అనేవి ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది హైదరాబాద్కి. ఆల్రెడీ ఫస్ట్ బుల్లెట్ ట్రైన్ యొక్క వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ముంబై నుండి అహ్మదాబాద్ వరకు. అండ్ దీంతో పాటే ముంబై నుండి హైదరాబాద్ వరకు కూడా బుల్లెట్ ట్రైన్ రాబోతుంది. సో CM రేవంత్ రెడ్డి గారు ఆ బుల్లెట్ ట్రైన్ని ఫ్యూచర్ సిటీ వరకు కూడా రాబోతుందని ఆయన స్పష్టం చేశారు. సో హైదరాబాద్ నుండి ఈ బుల్లెట్ ట్రైన్ అనేది అటు అమరావతికి, బెంగళూరుకి, చెన్నై కూడా రాబోతుంది. సో అది హైదరాబాద్లో సెంటర్ పాయింట్ ఏది అంటే ఫ్యూచర్ సిటీగా కాబోతుంది. సో ఫ్యూచర్ సిటీకి బుల్లెట్ ట్రైన్ వస్తుంది, అక్కడ నుంచి వేరే వేరే సిటీస్కి అన్నిటి కూడా వెళ్ళబోతున్నాయని అయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకా ఏమేమి రాబోతున్నాయి అంటే స్కిల్ యూనివర్సిటీ. ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది మనకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీలో ప్రత్యేకంగా ఒక స్పోర్ట్స్కి సంబంధించిన స్పోర్ట్స్ సిటీని తీసుకురాబోతుంది. And industrial zone, non polluted industrial zone కూడా తీసుకురాబోతుంది. అండ్ IT zone కూడా ఇక్కడ తీసుకురాబోతుంది. అండ్ ఏఐ సిటీ. సో ఇలా అన్ని రకాల సిటీస్ని అండ్ ఒక మల్టీపర్పస్ రెసిడెన్షియల్ జోన్ని కూడా ఇక్కడ తీసుకురాబోతుంది. సో వీటన్నింటితో కూడిన ఒక ఫ్యూచర్ సిటీని తీసుకురాబోతుంది. అండ్ CM రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఇంకో విషయం ఏంటంటే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అన్నీ కూడా ఈ ఫ్యూచర్ సిటీకి రాబోతున్నాయి, తీసుకొస్తామని అయితే చెప్పారు. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఈ ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అనేవి ఎయిటీ వరకు మాత్రమే ఉన్నాయి. సో అన్ని రకాల కంపెనీస్, అన్ని రకాల ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చేలాగానే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము రూపొందిస్తున్నాము అండ్ ఇక్కడికి తీసుకొస్తామని అయితే ఆయన చెప్పడం జరిగింది. సో టోటల్గా ఫ్యూచర్ సిటీ గురించి చూసినట్లయితే CM రేవంత్ రెడ్డి గారు చెప్పింది సో ఇది. సో ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుంది అని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ CM రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయము లోకల్స్కి, ఎందుకంటే వాళ్ళ నుంచి ల్యాండ్స్ తీసుకున్నారు కాబట్టి సో ల్యాండ్స్కి సంబంధించి మీరు కోర్టులకి వెళ్ళొద్దు, ఒకవేళ కోర్టుకు వెళ్తే చాలా లేట్ అవుతుంది. సో ఎలాంటి సమస్య ఉన్నా గవర్నమెంట్ పరిష్కరిస్తుంది అని అక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి ల్యాండ్స్ అన్ని కూడా ఆ చుట్టుపక్కల ఏరియాలో గ్రామాల్లో ఉన్న వాళ్ళ నుంచి ల్యాండ్స్ తీసుకొని ల్యాండ్ పూలింగ్ చేసి సో ఫ్యూచర్ సిటీకి కేటాయిస్తున్నారు. సో అలా ల్యాండ్ పూలింగ్ చేసిన వాళ్ళకు మళ్ళీ కొంత ప్లేస్ ఇవ్వడము, డెవలప్ చేసిన తర్వాత కొంత ల్యాండ్ ఇవ్వడము అనేది కూడా చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎవరు రైతులు కూడా కోర్టులకు వెళ్ళొద్దు, ఎందుకంటే కోర్టుకు వెళ్తే అవి పరిష్కారం కావు అనే ఉద్దేశంతో CM రేవంత్ రెడ్డి గారు అందరికీ రిక్వెస్ట్ చేశారు. సో టోటల్గా చూసుకున్నట్లయితే ఈ ఫ్యూచర్ సిటీ అనేది ఎలా ఉండబోతుంది. సో చాలా మంది ఇప్పటివరకు చాలా మందికి చాలా డౌట్స్ ఉండేవి, అసలు ఫ్యూచర్ సిటీ అనేది అవుతుందా లేదా అనేది. సో మొత్తానికైతే CM రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది స్టార్ట్ అవబోతుంది. మరి ఈ ఫ్యూచర్ సిటీ ఎక్కడ రాబోతుంది? అటు శ్రీశైలం హైవేకి ఇటు సాగర్ హైవేకి మధ్యలో, రెండింటికి మధ్యలో మనకు మొత్తంగా ముప్పై ఆరు వేల ఎకరాలు రాబోతుంది. ఫస్ట్ ఫేజ్లో ఫోర్టీన్ థౌజండ్ ఎకర్స్లో ఈ ఫ్యూచర్ సిటీ రాబోతుంది. అండ్ సెకండ్ ఫేజ్లో రిమైనింగ్ సిటీ రాబోతుంది. సో ఈ ఫ్యూచర్ సిటీలో చూసుకున్నట్లయితే మెయిన్గా ఫ్యూచర్ సిటీ జంక్షన్ వచ్చేసి కుర్మిద్దా జంక్షన్ దగ్గర అయితే రాబోతుంది. సో ఇక్కడ వరకు మెయిన్గా radial road, the first radial road అనేది మనకు Ratan Tata greenfield radial road Ravirala నుంచి రాబోతుంది. అండ్ దీంతో పాటు మెట్రోకి సంబంధించిన వర్క్స్ కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి. సో మెట్రో ఎక్కడెక్కడైతే వస్తుందో దానికి సంబంధించిన సర్వే పనులు కూడా జరుగుతున్నాయి. సో టోటల్గా చూసుకున్నట్లయితే ఈ ఫ్యూచర్ సిటీకి సో వర్క్స్ అనేవి అయితే జరుగుతున్నాయి. సో అండర్ గ్రౌండ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో, బ్యాక్ ఎండ్లో జరగాల్సిన వర్క్స్ ఏవైతే ఉంటాయో ఆ వర్క్స్ అన్ని కూడా జరుగుతూనే ఉన్నాయి. సో విత్ ఇన్ షార్ట్ టైంలోనే సో ఫ్యూచర్ సిటీలో మనము ఒక గణనీయమైన మార్పునైతే చూస్తాము, ఒక గ్రోత్ను అయితే చూస్తున్నాం. సో ఇలాంటి ఫ్యూచర్ సిటీలో ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మంచి రిటర్న్స్ ఫ్యూచర్లో కంపల్సరీ ఉంటాయి. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకు సిటీకి అవుటర్ రింగ్ రోడ్ దగ్గరలో మంచి ప్లాట్స్ కావాలి అనుకున్నా, మంచి ఇన్వెస్ట్మెంట్ కావాలనుకున్నా ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేయండి.